హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నాం. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఇవాళ సండే అని ఇగో జుట్టు కూడా అయితే తెచ్చుకున్నాం. ఇలా ఇప్పుడు సాఫ్ చేద్దాం. ఇలా కోడిగుడ్లును అవి అవే గుండెకాయ గిట్ల వెళ్తాయి, అవి నల్ల పెడతా.
గుండెకాయ, లివర్,
ఇప్పుడు మాసం ఉంది కదా, అది కూర వండుతా. చింతపులుసు పోసి వండుతా.
చింతపులుసు ఎలా ఉంటుందో వీడియో అయితే పూర్తిగా చూడండి.
వీడియో అయితే మొత్తం పూర్తిగా అయితే చూడండి.
చూడండి
చూసే ముందు ఒక లైక్ అది చేయండి.
ఫ్రెండ్స్, ఆ వీడియోస్ అయితే
బాగా బాగా రోజులు తీస్తారు కదా, కొంచెం
సపోర్ట్ చేయండి తొందరగా,
కొంచెం మాట
తడబడుతుంది.
ఇట్లా తడబడుతుంది కానీ
జుట్టు కోడి చూడండి, ఇది వచ్చేసి మా దగ్గర 160 రూపాయలు అవుతున్నది. లక్ష్మి అయితే వాటర్ అయితే పెట్టేసింది పొయ్యి మీద.
ఇదైతే మసులుతానే
ఇవి కోడిని కోసేసుకొని మంచిగా బూరు వీకి మనం కాపుకుందాం. కాపుకొని ఇవన్నీ మంచిగా చేద్దాం. చూడండి ఎలా ఉంటుంది వీడియో అయితే పూర్తిగా. nalla pottu, జుట్టు కోడి nalla pottu, చింతపులుసు పోసి కూర.
చింతపులుసు కూర,
ఓకేనా, రెండు చేసేద్దాం. చలో ఫ్రెండ్స్, మొత్తానికి అయితే మనం అయితే కోడిని అయితే కడిగేసుకున్నాం కదా. ఇవి వచ్చేసి మనకైతే నల్లనమాట. కోడిగుడ్లు, లోపల లివర్ గిట్లు వెళ్తాయి కదా, ఈ లివర్ గిట్లు ఇవన్నీ ఇవి వచ్చేసి మనం నల్ల పెడదాం ఇప్పుడు. అంటే ఫ్రై అన్నమాట ఇది. ఇది వచ్చేసి మాంసం. ఇది ఈ మాంసంని ఇప్పుడు లక్ష్మి కూర చేస్తుంది చింతపులుసు పోసి. ఇదైతే నల్లపుట్ట చేస్తుంది. మరి ఎలా ఉంటుందో చూడండి. ఇప్పుడు లక్ష్మి అయితే ఇప్పుడు టమాటాలు ఉన్నా ఇంకా
మిరపకాయలు, ఉల్లిగడ్డ, కొత్తిమీర వస్తాను.
కొత్తిమీర, టమాటాలు, మిరపకాయలు, ఉల్లిగడ్డ కోస్తుంది. ఈ మిరపకాయలను ఈ టమాటా ఇట్లా కూరలోకి వేయడానికి, ఈ ఉల్లిగడ్డలకి సగం నల్లలో వేస్తుంది అనమాట. ఉల్లిగడ్డ మిర్చిలు కూడా సగం నల్ల పొట్లు అయితే వేస్తుంది అనమాట. వేసి చేస్తుంది. అయిపోయింటేనా?
అయిపోయినట్టే. ఉల్లిగడ్డ ఉన్నది, కొత్తిమీర ఉంది.
ఓకే, కోసే. మనం కూరలో పోయడానికి చింతపులుసు అయితే కావాలి కదండి. లక్ష్మి అయితే ఒక 20 రూపాయలంత చింతపండు అయితే ఒక 100 గ్రాముల, ఒక 100 150 గ్రాములంత చింతపండు అయితే నానేసింది. వీటిని మంచిగా విసికి కూరలో అయితే పోస్తుంది అనమాట చింతపులుసు.
ఇప్పుడైతే నేనైతే నల్ల అయితే పెట్టడం స్టార్ట్ చేస్తానా.
నల్ల చేసి కూర చేసి నల్ల అంటే ఫ్రై చేస్తాను అన్నమాట. నల్లగా ఫ్రై అని సీదా.
అయితే నూనె పోస్తానా.
నిన్న ఫిష్ ఫ్రై చేసింది నేను. నెక్స్ట్ మిరపకాయలు, ఉల్లిగడ్డలు
మిరపకాయలు 4, ఉల్లిగడ్డలు 4.
4 అంటే 4 ఒక్కలు అన్నట్టు. ఓకే, ఒక స్పూన్ కంటే ఎక్కువ అల్లం సరిపోద్ది. కలిపేసి పసుపు.
పసుపు ఒక స్పూన్. తర్వాత nalla pottu.
వేసి.
కోకో ఉన్నది కదా.
తర్వాత ఉప్ప.
తర్వాత సగం చెంచాడు ఉప్పు.
ఓకే. ఇప్పుడు గుడ్లు అయితే ఇస్తాం ఫ్రెండ్స్ లక్ష్మి అయితే వేసే.
కూర అయితే పొయ్యి మీద పెడతానా.
అటు nalla pottu ఇటు కూర రెండు ఒకటి సరిపోతాయి.
తర్వాత నల్ల అయిన తర్వాత అన్నం వండుతా.
ఓకే.
తర్వాత నూనె పడుతుంది.
సరిపోదా?
చింతపులుసు కదా.
ఓకే.
సరిపోతుంది.
4 టేబుల్ స్పూన్ దాకా నూనె. తర్వాత ఉల్లిగడ్డలు, మిరపకాయలు.
తర్వాత అల్లం వేస్తాను.
ఒక స్పూన్. సేమ్ నల్ల టైప్ చేస్తున్నావా? కాకపోతే ఇందులో కారం పడుతుంది, చింతపులుసు పడుతుంది, మిరపకాయలు ఇవి టమాటాలు, కొత్తిమీర పడుతుంది.
నల్ల టమాటాలు, కొత్తిమీర.
అలా పడుతుంది అంతేగా. పసుపు అయిపోయిందా? ఓకే. కూర వేసే.
తర్వాత కూర.
వేసే.
ఓకే, తర్వాత కారమా?
తర్వాత కారం పొడి.
అంటే సో 3 చెంచాలు వేసాయి.
వేస్తా.
ఎండాకాలం చచ్చిపోతాం, లేకపోతే సరిపోతులే. టమాటాలు వేసాయి. ఫ్రెండ్స్, ఇప్పుడు టమాటాలు వేసాం, కలిపి ఒక్కసారి కలిపేసి టమాటాలు కలుపుతావా ఫస్ట్?
కలపాలి. కలిపినాక వేయాలి. కలిపినాక వేసి ఉప్పు చల్లితే సూపర్ ఉడుకుతాయి టమాటా మెత్తగా.
ఓకే ఓకే ఓకే, ఇప్పుడు టమాటాలు వేసావా? వేసాయి. ఇప్పుడు టమాటాలు అయితే వేస్తాం ఫ్రెండ్స్. లక్ష్మి అయితే ఉప్పు, నెక్స్ట్ ఉప్పు వేసాయి.
సరే.
ఓకే, మూత పెట్టేసి
మనకైతే టమాటా ఉడికినా ఫ్రెండ్స్. ఇప్పుడైతే గరం మసాలా వేస్తాను, సగం చెంచాడు.
చికెన్ మసాలా
చికెన్ మసాలా రూపాయలది
సగం వేసి, 5 రూపాయల ప్యాకెట్ ఉండే కదా ఫ్రెండ్స్, అందరూ సగం అయితే వేస్తాను లక్ష్మి.
సగం సగం వేసేసిన.
ఓకే, కలిపేసి చింతపండు పోస్తావు ఇప్పుడు.
ఇప్పుడు
చింతపండు పోస్తున్నాం
చింతపండు పోస్తా.
ఫ్రెండ్స్. లక్ష్మి అయితే ఇప్పుడు చింతపండు తీసి ఇక్కడ పెట్టింది కదా, ఈ సోరంతా ఇందులో పోస్తుంది. వస్తాయి దాన్ని నిండిపోతాయి కంపల్సరీ. Okay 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 right. గంజి నింపినావా? అంటే
ఉడుకుతుంది కదా, ఉడికి ఉడికి దగ్గరికి వస్తుంది కదా.
ఓకే ఓకే, ఇది మంచిగా ఉడుకుతుంది. నల్ల తీసి నల్లలో వాటర్ పోసినావా?
వాటి ఫస్ట్ వేసిన కొన్ని నీకే ఆల్రెడీ కొన్ని.
నల్లలో కూడా కొద్దిగా చికెన్ మసాలా అయితే వేస్తాను లక్ష్మి.
ఇప్పుడు చికెన్ మసాలా.
ఇంకోది ఓకే రైట్, కలిపేసి నల్లకు వేరే గంటే, కూరకు వేరే గంట.
వెనకాల నీళ్ళన్నీ ఎనికినాక అప్పుడు మస్తు టేస్టీగా ఉంటుంది.
దించాలి. ఓకే ఫ్రెండ్స్, మొత్తానికి అయితే మనకైతే నల్ల పొట్టు అయితే రెడీ అయింది.
నీళ్ళ నింపినాయి దగ్గరకు వచ్చి
nalla pottu కూడా రెడీ అయింది.
రెడీ.
ఓకేనా, బంద్ చేసే గ్యాస్.
ఓకే, బంద్ చేస్తాను ఇంకా.
ఇంకా కూర అయితే మనకైతే ఉడకలేదు ఫ్రెండ్స్. ఆ నీళ్ళన్నీ కొంచెం దగ్గరికి వచ్చిన తర్వాత లక్ష్మి అయితే పిండి అయితే పట్టింది అనమాట. బియ్యం ఉంటాయి కదా, కొన్ని బియ్యం ఒక పిరికెడు బియ్యం తీసుకొని మిక్సీ అయితే పట్టింది. ఆ బియ్యంని కొన్ని నీళ్ళు కలుపుకొని ఇందులో అయితే పోసుకోవాలన్నమాట మనము. అప్పుడే రోస్ట్ అంటే కర్రీ అనేది చాలా టేస్టీగా అయితే ఉంటుంది అనమాట. కొంచెం టైం కావాలి మనకు, ఇది మసిలేటప్పుడు అప్పుడు పోయాలి. ఇప్పుడైతే లక్ష్మి అయితే బియ్యం పిండి ఉన్నాయి కదా ఫ్రెండ్స్, అవి అయితే ఇప్పుడు నీళ్ళలో కలిపి పోస్తుంది కూరలో అయితే. కొన్ని నీళ్ళు కలిపి అట్నే అట్నే అట్లా కూర కలిపేసి వచ్చేసి మేము పిండి చుట్టు కదా, మేమైతే పిండి చుట్టు అంటాం ఫ్రెండ్స్ దాన్ని అయితే.
బియ్యం పిండి పోస్తే చిక్కగా వస్తుంది,
కూర చిక్కగా వస్తే టేస్ట్ కూడా అదిరిపోయే టేస్ట్ అయితే ఉంటుంది అనమాట. అది పోసిన ఒక 5 నిమిషాలు అయితే ఉంచాలి. 5 నిమిషాలు ఉంచిన తర్వాత కొద్దిగా కొత్తిమీర చల్లుకొని దించుకుంటే మనకైతే కూర అయితే రెడీ అయినట్టే.
మొత్తం బరబ్బర్ అవుతుంది.
ఓకే ఫ్రెండ్స్, మొత్తానికైతే మనకైతే చింతపులుసు కర్రీ కూడా రెడీ అయిపోయింది చూడండి. ఇక్కడ వచ్చేసి nalla pottu కూడా రెడీ అయిపోయింది. చూసారుగా ఫ్రెండ్స్, లక్ష్మి అయితే ఈరోజు నల్లపొట్టును చింతపులుసు కర్రీ అయితే ఎలా చేసిందో, ఆ టేస్ట్ అయితే చాలా టేస్టీగా అయితే ఉంటుంది అనమాట. చింతపులుసు పుల్ల పుల్లగా టేస్ట్ అయితే ఉంటుంది. nalla pottu అయితే మీరు ఇంత వీడియోలు చూసే ఉంటారు. ఇంతే ఫ్రెండ్స్, ఇవాళ బ్లాగ్ అవుతుంది. మళ్ళీ ఒక మంచి బ్లాగ్ తగులుదాం. అంతవరకు మీ సపోర్టివ్లో మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. Okay friends, bye.